వీటిని చూస్తే రసగుల్లా మాదిరి ఉన్నాయి కదా, ఇవి రసగుల్లా అయితే కాదండి. ఇవి ఏంటనేది ఈరోజైతే వీడియోలో చూద్దాం. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే శుభ్రంగా కడిగిన టమాటాలని తీసుకున్నాను. తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లో బాగా చింతపండు నానబెట్టుకొని ఇలా గుజ్జు తీసుకోవాలి. గుజ్జు చిక్కగా ఉండనవసరం లేదు, పల్చగా ఉంటే సరిపోతుంది. ఇది ఎందుకనేది ఈరోజైతే చెప్తాను. ఇంకా ఇలా కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు తీసేసుకోవాలి. తీసుకొని ఇలా చింతపండు గుజ్జు, ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి స్టవ్ పైన పెట్టుకోవాలి. స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత మనం ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న టమాటాలను అయితే ఈ చింతపండు గుజ్జులో వేయాలన్నమాట. గుజ్జు అనేది చింతపండు ఎక్కువగా తీసుకున్న అవసరం లేదు, కొద్దిగా చింతపండు తీసుకొని ఇలా నానబెట్టేసుకొని గుజ్జు తీసుకోవాలి. తర్వాత ఈ టమాటాలను అయితే ఇలా తిప్పిచ్చేసి పెట్టుకోవాలి. అంటే కింద బొడ్డు ఉంటుంది కదా, అది ఇలా తిప్పించి పెట్టుకోవాలి. ఇది ఒక 10 నిమిషాలు బాగా మగ్గాలి ఈ టమాటాలు. ఎందుకంటే టమాటాలు ఎక్కువ రేటు ఉన్నప్పుడు మనం వీటిని ఇలా చేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. తర్వాత మనకు పచ్చళ్ళే కావాలన్నా అప్పటికప్పుడు వేయించుకోవాల్సిన పని లేకుండా నీట్గా మనం అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. పప్పు లేకైనా రసం లేక వేటి లేక వేసుకున్నా దాని టేస్ట్ అయితే అస్సలు మారదు. మనం పచ్చి టమాటాలు వేసుకుంటే ఎలా టేస్ట్ ఉంటుందో ఫ్రెష్వి అలానే ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ ఇలా తిప్పించి పెట్టుకోవాలి. ఇలా తిప్పించి పెట్టుకొని మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. పూర్తిగా సిమ్లో పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. ఇది ఉడకడానికి 10 నుంచి 12 నిమిషాలు పడుతుంది. బాగా సిమ్లో పెట్టుకొని ఇలా మగ్గనిచ్చుకోవాలి. చూడండి, మనకు మగ్గినాయి లేదా అంటే అని తెలుసుకోవాలంటే ఇలా తొక్క తీస్తే వచ్చేటట్టు ఉంటుందన్నమాట. అప్పటి వరకు మగ్గనిచ్చుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దానికి ఉండే పైన ఉండే స్కిన్ తొక్క అనేది తీసేయాలి. ఇది హెల్త్కు అంత మంచిది కాదంట, అది తీసేసుకోవాలి. అది మొత్తం ఇలా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్నామంటే మనకు టమాటాలు బాగా మగ్గిపోయి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనము ఎప్పుడు కావలిస్తే పచ్చళ్ళకైనా రసం లేకైనా దేంట్లోకైనా మనం డైరెక్ట్గా తీసుకొని వేసుకోవచ్చు, వేయించుకోవాల్సిన పని ఉండదు. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత ఒక ప్లాస్టిక్ డబ్బా కానీ లేదంటే స్టీల్ది తప్ప గాజుది కానీ ఇలా తీసేసుకోవాలి. స్టీల్ది అయితే తీసుకోకూడదండి. ఇలా ఒక ప్లాస్టిక్ డబ్బాలో తీసేసుకొని మొత్తం ఇలా అన్నీ తీసుకొని ఒక డబ్బాలోకి పెట్టేసుకోవాలి. టమాటాలన్నీ పూర్తిగా చల్లారాలండి. చల్లారిన తర్వాతనే తీసుకోవాలి. తర్వాత దీంట్లో ఉండే జ్యూస్ ఉంటుంది కదా మనం చింతపండుది, అది కూడా దాంట్లోకి పోసేసుకోవాలి. ఇలా పోసేసుకొని పెట్టేసుకున్నామంటే మనకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు మనం దేంట్లోకి కావాలంటే దాంట్లోకి యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడైతే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా.
ఇలా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని నేనైతే పల్లీ చట్నీలోకి వేస్తున్నాను. పల్లీలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేయించుకొని ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఉప్పు వేసుకొని తర్వాత ఇదిగోండి మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ టమాటాలని, అంటే రసగుల్లా మాదిరి ఉన్నాయి కదా, ఈ రసగుల్లాలను ఇలా చట్నీలోకి వేసేసుకొని తర్వాత కొద్దిగా జ్యూస్ కూడా దాంట్లో వేసుకోవాలి. ఇంకా మనం చింతపండు ఏమి వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా వేసేసుకున్నామంటే మనకు చట్నీ అప్పటికప్పుడు వేయించుకునే పని లేకుండా ఫాస్ట్గా చేసేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడైతే మనం దీన్ని దోశలేకి కానీ ఇడ్లీలేకి కానీ దేంట్లోకైనా తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. మనకు ఆఫీస్కి పోయే వాళ్ళకైతే మాత్రం ఇది చాలా బాగా ఇలా చేసి పెట్టుకున్నామంటే స్టోరేజ్ ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.